Sir, భారత ఎన్నికల కమిషన్ చేపడుతున్నటువంటి ఎస్ఐఆర్ ప్రజాస్వామ్యాన్ని కావచ్చు కానీ ప్రజాస్వామ్యాన్ని అదేవిధంగా ఎన్నికల విధానాన్ని ఏ మేరకు ప్రభావితం చేస్తుందని మీరు భావిస్తున్నారు?
ఎన్నికలు అనేటువంటివి ప్రజాస్వామ్యానికి ఆయువుపట్టు, సో గుండెకాయ లాంటిది. ఒకవేళ ఎన్నికలు సజావుగా జరగకుండా ప్రజాభిప్రాయం అనేటువంటిది పారదర్శకంగా వ్యక్తీకరణ జరగకపోతే ఎలా అది ప్రజాస్వామ్యం అవుతుంది? ప్రజాస్వామ్యంలో ప్రజలు వచ్చి ఓట్లు వేసుకుని ప్రతినిధులను ఎన్నుకుంటారు, ప్రతినిధులు చట్టసభలకు వెళ్తారు, వాళ్ళ కోసం చట్టాలు చేస్తారు, పాలన చేస్తారు. ఆ అవకాశం లేకుండా చేస్తే అది నియంతృత్వం అవుతుంది. So it cannot be called democracy. ఈరోజు ఎన్నికల కమిషన్ ఒక పారదర్శకత లేని విమర్శలు ఎదుర్కొనేటువంటి దీనస్థితిలోకి వెళ్ళిపోయింది. అనేక రకాలైనటువంటి ఆరోపణలకు గురవుతూ ఉన్నది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థకు రాలేదు. ఈరోజు వచ్చింది. మేము నిజం, మేము నిజాయితీ అని నిరూపించుకోవాల్సిన అవసరం ఈరోజు ఏర్పడింది అని అంటే ఎంత పక్షపాత ధోరణితో ఎన్నికల కమిషన్ పనిచేసింది అనేటువంటిది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ ఎస్ఐఆర్ అనే దాంతో ఏం చేస్తున్నారంటే డీఎన్ఫ్రాంచైజన్మెంట్, అంటే ఉన్నవాళ్ళు ఈ దేశంలో పుట్టి పెరిగిన వాళ్ళ ఓట్లు ఈ బీజేపీ కూటమికి, మతపిచ్చి కూటమికి కనుక వేయకపోతే తీసేస్తాము, మాకు అధికారం ఇవ్వకపోతే మీకు ఓటే తీసేస్తాం, మాకు ఓట్లు వేసే వాళ్ళకే ఓట్లు ఉంచుతాం, వేయని వాళ్ళకి తీసేస్తాం అన్నదే ఈ ఎస్ఐఆర్లో జరుగుతున్న ప్రక్రియ. బీహార్లో అదే జరిగిందని మొత్తం అందరూ కూడా గోల గోల పెట్టారు. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఆ సబ్జెక్ట్ నలుగుతూ ఉన్నది. మనకి ఆధార్ కార్డు ఉంది, ఈ ఈ ఈ దేశ పౌరుడని ఆధార్ కార్డు ఇచ్చి ఆధార్ కార్డుని మేము గుర్తించాం, దానికి ఎన్నికలకి ఓటు ఇవ్వడానికి ఒప్పుకోమని అంటే ఇది ఎందుకోసం ఇచ్చారు ఆధార్ కార్డు? యూనిక్ ఐడి ఎందుకు ఇచ్చారు మరి? ఈ ఈ రాష్ట్ర ఈ దేశంలో పౌరుడు కాదా మరి? కాదా ఆధార్ కార్డు ఉన్నవాళ్ళు? రేషన్ కార్డు ఎందుకు ఇచ్చారు? ఈ దేశం వాళ్ళు కాదా వాళ్ళు? పాస్పోర్ట్లు ఎందుకు ఇచ్చారు? ఈ దేశం వాళ్ళు కాదా వాళ్ళు? సో ఇన్ని రకాల గుర్తింపు కార్డులు ఏమీ పట్టించుకోకుండా బర్త్ దగ్గర నుంచి పాస్పోర్ట్ దగ్గర నుంచి ఇవే తీసుకుంటామంటే ఏదో ఒక రీజన్ చెప్పి ఎవరు ఓట్లు వేయరో వాళ్ళ ఓట్లు తీసేయాలని దీని వెనక జరుగుతున్న ప్రక్రియ. ఇది తప్పు, ప్రజాస్వామ్యానికి ఇది వ్యతిరేకం, బద్ద వ్యతిరేకం. ఎన్నికల కమిషన్ నిజాయితీగా ఉండాలి, నిష్పక్షపాతంగా ఉండాలి. 18 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి పౌరుడికి, ఈ దేశ పౌరుడికి ఓటు హక్కు అనేది ఉండాలి. ఓటు హక్కు తీసేస్తే ప్రజాస్వామ్యం ఖూనీ అవుతుంది. అందువల్ల ఎక్కడైనా సరే దేశం అభివృద్ధి చెందాలన్నా, ప్రజలకు భావ స్వాతంత్రం, వాక్ స్వాతంత్రం రాజ్యాంగం ఇచ్చింది కనిపించాలన్నా ఓటు హక్కు అనేటువంటిది సద్వినియోగం చేసుకున్నప్పుడే అవుతుంది. ఆ అవకాశం పోనీయకుండా మనమే కాపాడుకోవాలి, జనమే కాపాడుకోవాలి.
ధన్యవాదాలు విజయ్ కుమార్ గారు. మీరు స్థాపించేటటువంటి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుంచి మద్దతు, ఆదరణ లభించాలని, తద్వారా మీరు ప్రజలకు ముఖ్యంగా పేదలను పేదరికం నుండి విముక్తి చేసే దిశగా మీ పార్టీకి పురోగతి జరగాలని చెప్పి ఆ దిశగా మిమ్మల్ని అభినందిస్తూ సార్, మా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మీ స్పందన తెలియజేసినందుకు గాను ధన్యవాదాలు sir.
Okay, thank you.